చేస్తున్నది వైసీపీ ఏం ఆలోచిస్తోంది? పథకాలు ఇచ్చేసి అన్ని వేలు ఇచ్చాం కాబట్టి మీకు ఇంకెందుకు డబ్బులు ఇవ్వాలని అనలాది.
అవును. హ్మ్.
అది మళ్ళీ ఓటు డబ్బులు ఓటుకి ఇచ్చింది.
హ్మ్.
వీళ్ళు పథకాలు ఏమీ ఇవ్వలేదు వీళ్ళ టైంలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ డబ్బుల్లో కూడా తగ్గించారు.
హ్మ్.
ఇది ప్రయోజనమా నష్టమా అన్నటువంటి రేపు తేలాల్సి ఉంది. అంటే jagan మీద తీవ్ర ద్వేషం ఉంటే వీళ్ళు సృష్టించినటువంటి మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా, వీళ్ళ ఉపన్యాసాల ద్వారా సృష్టించింది తీవ్ర ద్వేషం ఉంటే ఈ మేనేజ్మెంట్తో సంబంధం లేకుండా స్వీప్ అయిపోతుంది.
హ్మ్. అదే. అవును.
ఈ మేనేజ్మెంట్తో సంబంధం లేకుండా స్వీప్ అయిపోతుంది.
హ్మ్.
డబ్బులు తీసుకుంటారు, ఇద్దరి దగ్గర ఇస్తే తీసుకుంటారు, ఎవడొద్దంటాడు?
హ్మ్. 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 అవును.
నాకు అదే నవ్వు వస్తుంది. నేను 94 నుంచి ఫీల్డ్లో ఉంటే ఈ రోజు వరకు నా ఇంటికి వచ్చి డబ్బులు ఇస్తానన్నాడు ఎవడు లేడు.
హ్మ్. <chuckles> అవును. హ్మ్.
నేను అదే అన్నా అనమాట.
హ్మ్.
ఎవరన్నా అడిగారా కనీసం అంటే మన దగ్గరికి ఎవడొస్తారు, ఎవరిల్లు అనేది తెలిసిన తర్వాత.
హ్మ్. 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 కానీ పోలింగ్ టైం దగ్గర పడే టైంలో చివర్లో పెట్టే ఎఫెక్ట్ ఇదొక్కటే పంపకాలు. అప్పటి వరకు ఎన్ని ప్రచారాలు చేసినా, ఎన్ని మేనిఫెస్టోలు పెట్టినా. ఈసారి ఆ ఫుల్ ఎఫెక్ట్ కనిపించలేదా? తెలుగుదేశం పార్టీ కూటమి కట్టింది కానీ ఆ ఎఫెక్ట్ పెట్టడంలో ఏమైనా వైఫల్యం చెందింది?
అంటే కూటమి వలన ఒక సమస్య వస్తుందండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జనసేన వాళ్ళ దగ్గర తెలుగుదేశం వాడు ఎందుకు పెడతాడు?
హ్మ్. అంటే మరి పెట్టాలనే కదా!
వాళ్ళ కాళ్ళే పెట్టుకోవాలి కదా.
పెట్టాలనే కదా కూటమి కట్టుకున్నది.
డబ్బులు టీడీపీ వాడు ఎందుకు పెడతాడు?
హ్మ్.
జనసేన వాడు పెట్టుకోవాలి.
కూటమి అభ్యర్థిని గెలిపించాలంటే అన్ని రకాలుగా సపోర్ట్ ఉండాలి.
డబ్బులు ఎట్లా పెడతారు? అది ఎట్లా, అది ఎప్పుడు ఉండదు.
హ్మ్.
డబ్బులు ఒక పార్టీ ఇంకో పార్టీకి ఇవ్వడం ఉండదు.
హ్మ్.
కాకపోతే పెద్దన్న పాత్రలు ఇస్తే ఇవ్వాలి.
అదే.
అట్టేమి ఇవ్వదలుచుకోలేదు కదా తెలుగుదేశం.
హ్మ్.
వాళ్ళ వాళ్ళకే ఇవ్వకపోతే ఆశించినంత.
హ్మ్.
ఇప్పుడు Jagan నేను విన్నది ఏంటంటే 2019లో కూడా 15 కోట్లు పంపించాడు ఒకళ్ళకి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు 30 పంపించాడు.
హ్మ్.
అదే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు ఇవ్వాల?
అదే. హ్మ్.
ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్లు ఎవరెవరు? నెల్లూరు
వేమిరెడ్డి, పెమ్మసాని, లావు.
వేమిరెడ్డి ఇచ్చాడట, పెమ్మసాని ఇచ్చాడట, లావు ఒకడు, తర్వాత.
హ్మ్. హ్మ్.